నమస్తే అండి, కె సత్యవతి భక్తి పాటలు ఛానల్కు స్వాగతం.
15వ అధ్యాయము. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. జ్ఞానశర్మ కథ మాఘపూర్ణిమ. గృత్సమదుడు జహ్నువుతో ఇట్లనెను: తపమాచరించుచు బ్రాహ్మణునకు శ్రీహరి ప్రత్యక్షమయ్యెను. బ్రాహ్మణుడు శ్రీవారికి నమస్కరించి నిలిచి ఉండెను. అప్పుడు శ్రీహరి, ఓయి, నీవు మరల నా రాకను గోరి తపమాచరించితివి ఎందులకు? నీ మనసులో ఏమి ఉన్నది చెప్పుమని అడిగెను. అప్పుడా విప్రుడు, స్వామి, నాకు పుత్రవరమునిచ్చి సంతోషం కలిగించితివి. నీ మాట ప్రకారము పుత్రుడు కలిగెను. కానీ నారద మహర్షి వచ్చి ఈ బాలుడు 12 సంవత్సరముల తరువాత మరణించునని చెప్పి వెళ్ళెను. నీవిచ్చిన వరం ఇట్లయినది. నా దుఃఖమును పోగొట్టుకొన కోరి తపమాచరించితినని శ్రీహరి విన్నవించెను. అప్పుడు శ్రీహరికి విన్నవించెను. అప్పుడు శ్రీహరి, ఓయి, ఉత్తముడైన నీ పుత్రునకు 12వ సంవత్సరమున గండము కలుగుటకు కారణమును వినుము. నీ భార్య పూర్వజన్మమున చేసిన దోషమే ఇప్పుడు గండమునకు కారణము. పూర్వజన్మమున కూడా మీరిద్దరును భార్యాభర్తలే. అప్పటి నీ పేరు జ్ఞానశర్మ. ఈమె అప్పుడును నీ భార్యయే. ఆమె ఉత్తమశీలము గుణములు కలిగి ఉండినది. ఆమె భర్తయగు జ్ఞానశర్మ ఆమెను మాఘమాస వ్రతమును చేయమని చెప్పెను. ఆమెయు అట్లేనని అంగీకరించెను. వ్రతం ఆరంభించెను. మాఘ పూర్ణిమయందు వ్రతమాచరించి పాయసదానము చేయలేదు. ఆ దోషము వలన నీ భార్య పుత్రవతి కాలేదు. నీవు నిశ్చల భక్తితో మాఘవ్రతం ఆచరించినందున ఈ జన్మమందున విష్ణు భక్తి కలిగెను. నేను నీ తపమునకు వరం ఇచ్చినను గత జన్మలో నీ భార్య మాఘ పూర్ణిమ నాడు చేయవలసిన పాయస దానము చేయకపోవుట, భర్త చెప్పినను చేయకపోవుటయను రెండు దోషముల వలన 12 సంవత్సరముల తరువాత గండమున్నదని నారదుడు చెప్పెను. కావున మాఘమాస వ్రతమందలి గంగోదక బిందువులతో నీ పుత్రుణ్ణి తడుపుము. ఇందువలన గండదోషము పోయి నీ పుత్రుడు చిరంజీవి యగును. ఓయి, మాఘస్నానం ఆయువును ఆరోగ్యమును ఐశ్వర్యమును ఇచ్చును. మాఘస్నానము చేయని వారికి వారికి సంతానమునకు ఆపదలు కలుగును. అధిక పుణ్యములను గత జన్మలలో చేసిన వారికే మాఘమాస వ్రతమును ఆచరింపవలయునని సంకల్పం కలుగును. మాఘస్నానము సర్వపాప దోషహరము. నేను శ్రీహరి మాఘమాస ప్రియుడను. మాఘస్నానం ఆచరించిన వారు దీర్ఘాయువులు, బుద్ధిమంతులు, ఆరోగ్యవంతులు అయి ముక్తి నొందుదురు. మాఘమాస స్నాన వ్రతము కోరిన కోరికలు నిచ్చును. మాఘ మాఘవ్రత మహిమను బ్రహ్మ, శివుడు, లక్ష్మి, పార్వతి, సరస్వతి, ఇంద్రుడు, వశిష్ఠుడు, జనకుడు, దిలీపుడు, నారదుడు వీరు మాత్రమే బాగుగా తెలిసినవారు. ఇతరులు దాని మహిమను పూర్తిగా ఎరుగరు. మాఘవ్రత మహిమ కొంతయే తెలిసిన వారు, పూర్తిగా తెలియవారు కలరు. దీని మహిమ అందరికీ తెలియదు. నా భక్తులు మాఘవ్రత పరాయణులు మాత్రమే మాఘవ్రత మహిమను ఎరుగుదురు. ఎన్నో జన్మల పూర్వపుణ్యము ఉన్న వారికే మాఘవ్రతం ఆచరింపవలెనని బుద్ధి కలుగును. నీ పుత్రుని మాఘమాస ప్రాతకాలమున గంగాజలముతో తడుపుము, వాని గండదోషము తొలుగునని చెప్పి శ్రీహరి అంతర్హితుడయ్యెను. బ్రాహ్మణుడను శ్రీహరి అనుగ్రహమునకు సంతోషపరవశుడయ్యెను. బాలుని శ్రీహరి చెప్పినట్లుగా మాఘవ్రత గంగాజలముచే తడిపెను. బాలునకు శ్రీహరి దయవలన గండదోషం తొలగి చిరంజీవి అయ్యెను. మృత్యుభయం తొలగెను. బ్రాహ్మణుడను బాలునకు మూడవ సంవత్సరమున చూడాకర్మను చేసెను. ఆయా సంవత్సరములందు చేయదగిన సంస్కారములను చేసి విద్యాభ్యాసమునకై గురుకులమునకు పంపెను. 12వ సంవత్సరమున మృత్యుదోషము శ్రీహరి కృపచే మాఘవ్రత మహిమ వలన పరిహారమయ్యెను. ఆ బ్రాహ్మణుడు, వాని భార్య, పుత్రుడు అందరును సుఖ సంతోషాలతో కాలం గడిపిరి. ఆ బ్రాహ్మణుడు పుత్రుని గృహస్థుని చేసి యోగ మహిమచే శరీరమును విడిచి శ్రీహరి సాన్నిధ్యమును చేరెను. జహ్నుమునివర్య, మాఘవ్రతమునకు సాటి అయినది మరొకటి లేదు. అది శ్రీమన్నారాయణునికి ప్రీతికరము. పాపములను పోగొట్టి పుణ్యమును కలిగించును. మాఘవ్రతము మోక్షమును కూడా నిచ్చును. ఈ వ్రతమును అన్ని వర్ణముల వారును ఆచరించి ఇహలోక సౌఖ్యములను నిశ్చలమగు హరిభక్తిని పొంది సంసార సముద్రమును తరించి పరలోక సుఖమును కూడా పొందవచ్చును. ఈ వ్రతము సర్వజన సులభము, సర్వజన సమాచరణీయము అని గృత్సమద మహర్షి జహ్నుమునికి వివరించెను. నమస్తే అండి, ధన్యవాదములు.